నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ.
Hello
Hello hello
hello
hello
hello.
వినపడొస్తుందిలే పాపర్నాలే.
పేపరా? పేపర్ నా దగ్గర ఎందుకుంటుంది?
పేపర్ కాదులే, పాపర్లే, పాపర్నాలే.
పాపలా? పాపలేంటికి?
పాప కాదులే, పాపర్నాలే, లంగనాయాలా.
లంగాల? లంగాలు గింగాలు ఏంటుకుంటాయి?
ఏం తలకాయలు తింటావులే బాగున్నాయాలా.
తలకాయ? గొర్రె తలకాయ, పొట్టేలు తలకాయ?
గొర్రె తలకాయ కాదులే, తలకాయలు తింటావు కదలే, తలకాయ తింటావు కదా.
తలకాయ, పొట్టేలు తలకాయ చాలా డిమాండ్ ఉన్నది మార్కెట్లోన.
లే నువ్వేడ దొరుకుతులే నాకు లే.
దొరికినా మన నావే వంద రూపాయలు పడిపోయిండే, నీకే గో పెడతాం అనుకుంటే. సరే నీ వద్ద మా సరే పెట్టేసానులే.
నీకు ఫోన్ చేసిన దానికి నా సొప్పు తీసుకొని నానే కొట్టుకున్నా లే.
సొప్పులా? నా వద్ద అడవులు సొప్పులు మన దగ్గర నువ్వే చూసావు కదా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.